బాపట్ల బీచ్కి బాయ్ బాయ్ చెప్పేసి హైదరాబాద్కి రిటర్న్ అవుతుంటే ఆన్ the వేలో మేము నాగార్జున సాగర్కి కూడా వెళ్ళాము. ఈ బౌండరీతో ఇంకా ఆంధ్రప్రదేశ్ నుండి మేము తెలంగాణలోకి అయితే ఎంటర్ అయ్యాము. అండ్ డ్యామ్ పై నుండి వ్యూ చూస్తే ఆసమ్ అనే చెప్పొచ్చు. మేము బోటింగ్ చేద్దామని అయితే వెళ్ళాము, కానీ మేము వెళ్ళే టైంకి ఇంకా బోటింగ్ టైం అయితే క్లోజ్ అయిపోయిందంట. ఇంకా చేసేది ఏముంది అని చెప్పేసి కొన్ని రీల్స్ ఇంకా ఫొటోస్ అయితే తీసుకున్నాము. బాపట్ల బీచ్కి వెళ్తే అక్కడ బీచ్ టైం అయిపోయింది అని చెప్పారు. మళ్ళీ ఇక్కడికి వచ్చి బోటింగ్ చేద్దామంటే ఇక్కడ కూడా బోటింగ్ టైం అయిపోయిందని చెప్పారు. ఏంటో మా ఫేట్ అలా ఉంది మరి. ఇంకా ఫేట్ సంగతి పక్కన పెడితే ఈ వ్యూ చూసి మాత్రం ఫుల్ ఆన్ సాటిస్ఫై అయ్యాము. మేము ఆల్మోస్ట్ ఆంధ్ర తెలంగాణ బార్డర్ దగ్గర అయితే ఉన్నాము. మరి మీది ఆంధ్రానా తెలంగాణనా కామెంట్ చేసి చెప్పండి. అండ్ మా ఎంటైర్ ట్రిప్ వ్లాగ్ నేను కింద ట్యాగ్ చేస్తాను, వెళ్ళి చూడండి. ఇక్కడ మేము అలసిపోయామని ఇంకా సోడా అయితే తాగి హైదరాబాద్కి అయితే బయలుదేరుతున్నాము. That's it, bye guys. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.